Welcome to Sri Durga videos. ఈరోజు నేనైతే ఆమ్లతో క్యాండీలు అయితే చేస్తున్నానండి. క్యాండీస్ అయితే చాలా బాగుంటాయండి, చాలా రుచిగా కూడా ఉంటాయి. ఇది ఒక్కసారి చేసి పెట్టుకున్నారనుకో, పిల్లలకి రోజు ఒక క్యాండీ ఇస్తే ఎంటికలు ఊడిపోవండి. దీంతో విటమిన్ సి కూడా చాలా వృద్ధిగా చెందుతుంది, చాలా బాగా ఉంటుందండి. మీరైతే ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. నేనైతే ఇవాళ ఇవి ఆమ్లా క్యాండీ అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనము హాఫ్ కేజీ అయితే నేను తీసుకున్నానండి ఆమ్లా. ఉసిరికాయలు అయితే ఇలా మంచివి చూసి తీసుకోవాలండి. ఇలా పాడైపోయినవి ఉంటాయి కదా, ఇలాంటివి తీసుకోవద్దు, పక్కన పెట్టేసేయాలి. ఎంత పెద్దవి తీసుకుంటే అంత మంచిగా ఉంటుందండి. చిన్నవి అయితే కొంచెము చిన్నవి తీసుకోకండి, ఎందుకైనా మంచిది. పెద్ద అయితే తీసుకుంటే కట్ చేసి మిక్సీలో వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది మనకైతే. ఓకేనండి, నేనైతే ఇది హాఫ్ కేజీ తీసుకున్నాను. ఒక గిన్నె అయితే తీసుకున్నాను. గిన్నె తీసుకొని అందులో ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే పోసుకుంటున్నాను. హాఫ్ లీటర్ అయితే పోసుకున్నానండి. ఇప్పుడైతే ఈ గిన్నెను మనం స్టవ్ పైన అయితే పెట్టుకోవాలండి. ఇది చాలా మంచిదండి. ఇది తినడం వల్ల పిల్లలకు సి విటమిన్ చాలా ఎక్కువ వస్తుందండి. పిల్లలకు చాలా ఆరోగ్యానికి కూడా మంచిదండి. స్టవ్ అయితే ముట్టించుకొని దీని మీద అయితే గిన్నె పెట్టుకున్నాను అండి. అందులో హాఫ్ లీటర్ వాటర్ అయితే పోసుకున్నాను. ఈ వాటర్ అయితే కొంచెం వేడి అవ్వాలండి. వేడి అయిన తర్వాత మనమైతే దీన్ని ఇలా పెట్టేసుకోవాలండి. ఆవిరి పైన ఉడికించాలండి ఇవి. ఇట్లా ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే పెట్టుకోవాలి. ఇలా మూత అయితే పెట్టేసుకోవాలండి. మంచిగా పెట్టేసుకొని ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి ఆవిరి పైనే. ఓకేనండి, ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి. చూడండి, ఇగో ఇలా అయితే కలర్ చేంజ్ అవ్వాలి. మనము స్పూన్ పెట్టి ఇట్లా అంటే ఇగో ఇలా దిగాలి. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా కుక్ అయిందండి ఇది. ఇప్పుడైతే మనం బంద్ చేసుకుందాము. బాగా మెత్తగా అవుతే కూడా మంచిగా ఉండదండి. చూడండి ఇగో ఎట్లా పగిలిందో చూసారా. ఇప్పుడు పర్ఫెక్ట్గా అయిందండి. దీన్ని అయితే ఇప్పుడు మనం కింది కింద పెట్టేసుకుందాం. ఇది కొంచెం చల్లారాలండి. ఇది చల్లగా అయిన తర్వాత దీన్ని మనము ముక్కలుగా విడగొడదాము. ఇలా వచ్చాయి కదండి. ఇలా అన్ని పీసెస్ అయితే ఇలా చేసేసుకోవాలి మనము. చూడండి, ఈజీగా వచ్చేస్తాయండి. మనం ఇలా చేయంగానే వచ్చేస్తాయి. ఇగో ఇలా చూసారా.
ఇలా ఎత్తు అయితే తీసేసుకోవాలండి మనము. ఎంత ఈజీగా వస్తున్నాయి చూసారా. ఇది పర్ఫెక్ట్ ఉడకబెట్టుకుంటే మనము ఆవిరి మీద చాలా రోజులు నిల్వ అయితే ఉంటుందండి ఇది. నేను ఫస్ట్ టైమే చేస్తున్నానండి, చూద్దాము ఎలా వస్తుందో. నేను చెప్తున్నాను కానీ నేను కూడా ఫస్ట్ టైమే చేస్తున్నాను. పిండి పిండి ఎలా ఉందో చూసారా మనం తీస్తుంటే. ఇలా మొత్తం ఒలిచేసుకోవాలండి. చూసారా, ఇలా అయితే మొత్తం మనము ఇలా అయితే ఒలుచుకోవాలి. విత్తనాలన్నీ తీసి బయట పడేసేయాలండి. చూడండి ఇగో ఇలా అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక మిక్సింగ్ జార్ అయితే తీసుకుందాము. అందులో అయితే ఈ పీసెస్ అయితే అన్నీ వేసి అన్నీ పట్టేట్టుగా లేవండి, కొన్ని అయితే వేసుకుందాము, సగం వేసేసుకుందాము. ఫైన్గా మిక్సీ అయితే పట్టుకుందామండి, ఓకేనా. ఇలా అయితే ఫైన్గా చూసారా, ఇలా అయితే పేస్ట్ అయితే చేసుకోవాలండి. ఫైన్గా చేసుకోవాలండి, కొంచెం కూడా బరకగా ఉండొద్దు, చాలా మెత్తగా స్మూత్గా చేసుకోవాలి, ఓకేనండి. ఇదైతే ఒక గిన్నెలోకి ఎత్తుకొని ఇది కూడా మిక్సీ పట్టేసుకుందాం. చూసారా ఎంత మెత్తగా చేశానో, కొంచెం కూడా బరకగా ఉండొద్దండి, మొత్తం పేస్ట్ అయిపోవాలండి. వాటర్ అయితే అస్సలు వేయొద్దండి, ఒక్క చుక్క వాటర్ కూడా వేయొద్దు. వాటర్ వేస్తే మటుకు అస్సలు బాగా ఉండదు, చాలా రోజులు నిల్వ ఉండదండి. మనకు ఆరు నెలల పాటు నిల్వ ఉండాలంటే వాటర్ వేయకుండా ఇలా అయితే ఫైన్గా అయితే పేస్ట్ అయితే చేసేసుకోవాలి. చూసారా ఎంత చేశానో. ఇప్పుడు దీన్ని అయితే మనం తయారు చేద్దాం. స్మెల్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. Welcome to Sri Durga videos అండి. నేను పదిహేను రోజుల మీగడండి ఇది నాది. నేనైతే ఈరోజు నెయ్యి అయితే తయారు చేస్తున్నాను. సగం మిక్సింగ్ బౌల్లో వేసుకొని అయితే మిక్సీ అయితే కొంచెం వాటర్ పోసి మిక్సీ అయితే పట్టుకున్నానండి. మిక్సీ పట్టుకుంటే మనకైతే ఇలా అయితే వెన్న అయితే వచ్చేస్తుంది. కొంచెం వాటర్ లేకుండా మొత్తం అయితే వంపేసుకోవాలండి. అలా వంపేసుకున్న తర్వాత మనము స్టవ్ అయితే ఆన్ చేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలి దీన్ని.
అది కొంచెం కొంచెంగా కరగడం ప్రారంభమవుతుందండి. మొత్తం కరిగిన తర్వాత ఇలా అవుతుంటుంది. మనమైతే మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలండి. నేను ఇందులో ఇలాచి ఒకటి, బిర్యానీ ఆకు వేసానండి స్మెల్ కోసం. స్మెల్ అయితే చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్ కూడా మంచిగా వస్తుందండి నెయ్యి అయితే. మొత్తం అయిన తర్వాత ఇక ఇలా అయితే మనకు అవుతుందండి. మొత్తం బ్రౌన్ కలర్లో వచ్చేసేయాలండి నెయ్యి అంతా. ఇలా వచ్చిన తర్వాత ఒక సీసం బౌల్ అయితే తీసుకొని అదైతే శుభ్రంగా వాటర్ లేకుండా తుడుచుకొని అందులోకి అయితే వడగట్టుకోవాలి. మొత్తము వడగట్టుకొని మూత పెట్టేసుకొని అయితే ఉంచుకోవాలి. నాది పదిహేను రోజుల నెయ్యి అండి, పావు లీటర్ అయితే వచ్చింది. ముందుగా స్టవ్ అయితే వెలిగించుకోవాలండి. వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఇది నిన్న నేను చేసిన నెయ్యి అండి. చూసారా ఎలా ఉందో చూడండి. ఇగో పూస పూస ఎంత బాగుంది చూసారా నెయ్యి. నిన్న నేను చేశానండి, ఇది ఇంట్లో రెడీ చేశాను. స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి స్మెల్ అయితే. రెండు టీ స్పూన్లు వేసుకోవాలండి నెయ్యి అయితే. రెండు టీ స్పూన్లు వేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా చూడండి, ఈ మిక్సీ పట్టుకుంది మనము ఇందులో అయితే వేసేసేయాలండి. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకోవాలండి, హైలో మాత్రం అస్సలు పెట్టుకోవద్దు. కొంచెం కూడా వేస్ట్ చేయొద్దండి. కొంచెం కూడా వేస్ట్ చేసిన ఒక క్యాండీ అంత పోతుందండి. కొంచెం కూడా వేస్ట్ చేయకుండా. దీనివల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో చాలా ఉన్నాయండి దీనివల్ల ప్రయోజనాలు అయితే.
ఇలా అయితే మొత్తం కలుపుతూనే ఉండాలి. ఉండలు కట్టకుండా మనం అయితే చూసుకోవాలండి. నేను కేజీ ఉసిరికాయలు తీసుకున్నానండి. కేజీకి కేజీ షుగర్ అయితే పోస్తున్నాను. ఈక్వల్ క్వాంటిటీ పోయాలండి, లేకపోతే పుల్లగా ఉంటుంది. కొంచెం ఒగరుగా పుల్లగా ఉంటుంది, తినబుద్ధి కాదు. మనం ఉసిరికాయలు ఎంత తీసుకున్నామో షుగర్ కూడా అంతే తీసుకోవాలి. ఇలా మెల్లగా కలుపుతూ ఉండాలి. చూడండి, ఇలా మెల్లగా కలుపుతూ పోవాలండి. షుగర్కి బదులు మీరు బెల్లం కూడా వేసుకోవచ్చండి, బెల్లంతో కూడా చేసుకోవచ్చు. మంట మాత్రము మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలండి, హై ఫ్లేమ్ పెట్టొద్దు, అడుగంటుతుంది, అస్సలు బాగోదు. చా అస్సలు అంటే అస్సలు మంచిగా ఉండదు.
ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. చూడండి, ఇంకొక రెండు నిమిషాలు అయితే ఇది అయిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. మనం అది అయ్యేలోపు దీనికైతే కొంచెం నెయ్యి అయితే రాసుకుందాము. బటర్కు ఈ టిష్యూ పేపర్కి అయితే నెయ్యి రాసుకుందామండి. ఇలా అయితే రాసేసుకున్నాం కదా. ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్ అండి. ఇందులో అయితే వాటర్ పోసి కలుపుకుందాం కొన్ని. మొత్తం వాటర్లో ఇట్లా మొత్తం కరిగిపోవాలండి. కరిగిపోయినాక దీని మీద వేసేసేయాలి. ఇట్లా ఉండలేకుండా మొత్తం మంచిగా కలుపుకోవాలండి.
చూసారా, ఇట్లా ముద్ద కావాలండి. ఇగో ఇది చల్లగా అయినాక ఇట్లా ముద్ద అవుతుంది. ఇలా అయినప్పుడు మనం తీసేసేయాలి. ఇంకా ఇప్పుడు ఇది అయిపోయిందండి. ఇగో చూడండి, ఇది అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని అయితే మనము ఇది చల్లగా కావాలండి. మొత్తం చల్లగా అయినాక వీటిని అయితే క్యాండీస్గా కట్ చేసుకుందాము. ఫ్యాన్ కింద పెడదాము. ఇలా చల్లగా అయినాక ఇలా అయితే కట్ చేసుకోవాలండి.
ఇలా కట్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా షుగర్లో అయితే ఇట్లా చేసేసి మనం నిల్వ ఉంచుకుంటే అయితే చాలా రోజులు ఉంటుందండి. చూడండి ఇట్లా చూసారా, సేమ్ ఎలా ఉంటుంది తెలుసా అండి, తింటే మామిడి తాండ్ర ఉంటుంది చూడు, అలా ఉంటుందండి. సేమ్ టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. కాకపోతే ఇట్లా పొరలు రాదు, ఇలా అయితే ఉంటుంది. కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. మామిడి తాండ్ర కంటే ఇంకా బాగుందండి ఈ టేస్ట్ అయితే. అస్సలు పులుపు అనేది ఉండదు. మీకు సీక్రెట్ చెప్పాలండి, నేను నేను కూడా ఫస్ట్ టైమే చేస్తున్నానండి ఇదైతే. ఫస్ట్ టైం చేశాను నేను కూడా. ఫస్ట్ టైం చేసినా చాలా బాగా వచ్చిందండి. నిజంగా చెప్పాలంటే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఓకేనండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందనేది. ఓకేనండి, మరి బాయ్. ఆమ్లా క్యాండిల్ చూసారా, నేనే రెడీ చేశానండి. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయండి, నిజంగా చెప్పాలంటే చాలా బాగున్నాయి.